Hi everyone, welcome back to my YouTube channel DSRL Maths YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో మార్చి 2026 నాడు జరగబో పబ్లిక్ ఎగ్జామినేషన్లో మ్యాథమెటిక్స్ సంబంధించి 60 మార్కులు దాటి రావాలి అంటే మనం ఏ ఏ చాప్టర్స్ మన మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి, కాన్సన్ట్రేషన్ చేయాలి, ఏ చాప్టర్ నుంచి ఎన్ని మార్కులు వస్తాయి మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా సరే మొట్టమొదటిగా మన ఛానల్ చూస్తుంటే DSRL maths YouTube channel subscribe చేయండి. అదేవిధంగా బెల్ ఐకన్ నొక్కి పటాలు నొక్కితే నేను ఎప్పుడైతే 10th standard సంబంధించి వీడియోని అప్లోడ్ చేస్తానో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం కూడా జరుగుతుంది. సో మొట్టమొదటిగా మనకి 100కి 100 మార్కులు రావాలి అంటే ఖచ్చితంగా అన్ని చాప్టర్స్ ఉండేటువంటి 10వ తరగతిలో మ్యాథ్స్లో ఉండే 14 చాప్టర్లు ప్రాక్టీస్ చేయాలి కంపల్సరీగా. సో అందులో no doubt at all. So మనకి 60 మార్కులు దాటి రావాలి, 60+ అంటే మనకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మార్చి 2026 ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్లో మనకి 60 మార్కులు దాటి రావాలంటే ఏ చాప్టర్ చేయాలనేది మనం ఒక్కొక్క చాప్టర్ నుంచి ఎన్నెన్ని మార్కులు వస్తాయి అనేది మన యొక్క వీడియోలో చూద్దాం. 60 మార్కులు మినిమం అంటే grade C and D grade స్టూడెంట్స్కి మినిమం 60 మార్కులు రావాలంటే వాళ్ళు ఏ చాప్టర్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలనేది మన యొక్క వీడియోలో చూద్దాం. ఓకేనా? సో మనం ఏపీఎస్ఆర్టీ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి మోడల్ పేపర్ ఏదైతే ఉందో మ్యాథమెటిక్స్ 2025-2026 సంబంధించి, సో అందులో ఉండేటువంటి బ్లూ ప్రింట్ ఆధారంగా మనం కనుక చూసుకుంటే ఒక ఉండేటువంటి 14 చాప్టర్లో ఒక 7 చాప్టర్లు కనుక మీరు 1 2 3 4 5 6 అంటే ఈ యొక్క 6 3 4 5 ఒక 6 చాప్టర్లు కనుక మీరు ఖచ్చితంగా మీరు నేర్చుకోగలిగితే ఇందులో ఒక 60 మార్కులు ఈజీగా రావడానికి అవుతాయి. సో ఎలాగుంది అంటే రియల్ నెంబర్స్ కనుక చూసుకుంటే 1 మార్క్ ఒకటి ఇస్తున్నారు, 8 మార్క్ ఒకటి, అంటే 9 మార్క్స్ వస్తాయి. రియల్ నెంబర్స్ నుంచి మీరు ఖచ్చితంగా full A to top to bottom మొత్తం అన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేయగలిగితే 9 మార్క్స్ వస్తాయి. అదే పాలినామియల్స్లో కనుక చూసుకుంటే 1 మార్క్ నుంచి 2 వస్తున్నాయి, 2 మార్క్స్ ఒకటి, అలాగే 4 మార్క్స్ ఒక గ్రాఫ్ ఇచ్చి దాని మీద బేస్ చేసిన క్వశ్చన్ అడుగుతారు. సో 8 మార్క్స్ రావడం జరుగుతుంది. సో అలాగే pair of linear equations in 2 variables కనుక చూసుకుంటే పేర్ ఆఫ్ లీనియర్ 1 మార్క్లో ఒకటి ఉంటుంది. అలాగే గ్రాఫ్ కంపల్సరీగా చేయవలసి ఉంటుంది 8 మార్క్స్. దానికి రెండు కూడా గ్రాఫే, రెండిట్లో ఏదో ఒకటి చేయొచ్చు మీరు. సో 9 మార్క్స్ అంటే graph compulsory. So pair of linear graph ఒకటి చేసుకోవాలి, 1 మార్క్ ఒకటి సంబంధించిన ఒకటి చేసుకోవాలి. 9. కోఆర్డినేట్ జామెట్రీ కనుక చూసుకుంటే 2 మార్క్స్ ఒకటి, 8 మార్క్స్ ఒకటి ఉంటుంది, 10 మార్క్స్.
సో స్టాటిస్టిక్స్ చూసేసరికి 4 మార్క్లు ఒకటి ఉంటుంది, 8 మార్క్స్ ఒకటి. సో టోటల్గా 12 మార్క్స్ సమ్స్ వస్తున్నాయి. ప్రాబబిలిటీ వచ్చేసరికి 1 మార్క్ ఒకటి, 4 మార్క్ ఒకటి, 8 మార్క్ ఒకటి, అంటే 13 marks. So real numbers, chapter 2 polynomials, chapter 3 pair of linear equations in two variables, chapter 7 coordinate geometry, chapter 13 statistics, probability. So మనం ఇవి చూసుకుంటే 9, 8, 9, 10, 12, 20, 13 చూసుకుంటే 25, 35, 44, 52, 61. So 61/100. So ఇవి ఖచ్చితంగా మీరు ఆ చాప్టర్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి. ఇవి only C and D grade స్టూడెంట్స్కి మనకి మినిమం ఒక 50-60 మార్కులు రావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క 6 చాప్టర్స్ని మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేసుకోవాల్సి ఉంటుంది. అందులో ఏ సమ్ ఇచ్చినప్పటికీ కూడా చేయడానికి రెడీగా ఉండాలి. సో అటువంటిప్పుడు మాత్రమే మీకు 100కి 61 మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా C and D grade students ఇప్పటి నుంచి కూడా సో ఈ యొక్క చాప్టర్స్ మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మరికొన్ని కొత్త చాప్టర్తో కొత్త వీడియోతో 10th class సంబంధించి మీకు మీ ముందుకు ఉంటాను. Thank you very much. So రాసుకోండి ఒక పేపర్ మీద రాసుకుని ఏ చాప్టర్స్ నుంచి చాప్టర్ నేమ్స్ అవి రాసుకోండి మార్క్స్.